ఏపీలో ఎన్నికల నిర్వహణలో ఎలక్షన్ కమిషన్ ఘోరంగా విఫలమైందని విమర్శించారు కోడల శివప్రసాద్ పోలింగ్ బూత్ కు ఒక హోంగార్డ్ మాత్రమే ఇచ్చి కుట్ర పన్నారని ఆరోపించారు మోదీ ఎన్నికల సంఘం టీడీపీకి వ్యతిరేకంగా రాజకీయం చేశాయని ఆరోపించారు ఇది నేను చేతగా కూడా పక్షపాతం పోయిన సంవత్సరం మనకి రెండు వందల తొంభై కంపెనీలు పోయిన ఎలక్షన్లో పోయిన ఎలక్షన్లో మనకి రెండు వందల తొంభై కంపెనీల కేంద్ర పథకాలు పంపించారు ఈసారి నూట ఎనభై కంపెనీల పథకాలను పంపించారు అంటే వైసీపీ వాడు దౌర్జన్యం చేసుకోండి మేము పోలీసులు పంపించము ఇష్టారాజ్యం చేసుకోమని చెప్పడం అన్నమాట ఒక ఉండి మద్దతు ఇవ్వడం అన్నమాట దీనికి కేంద్ర ప్రభుత్వం మోడీ ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయడానికి ప్రయత్నం చేశారు మోడీ అధికారంలో ఉండడానికే తగడసం మొత్తం కేంద్రీకృతం చేశాడు బీజేపీలో కూడా మిగతా శ్రేణులు అన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి ఒక మోడీ పిఎంఓ తప్పక మోడీ చెప్చా తప్పక అందర్ ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని తనకుప్పిట్లు పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ద్వారా చేసిన ప్రయత్నం ఇది పోలీసులు ఎప్పుడైతే లేరు ఒక్కొక్క పోలీస్ పోలింగ్ కేంద్రంలో ఒక హోంగార్డు ఒక లాఠీ అంతే కొన్ని చోట అది కూడా లేరు దాంతో అనేక పోలింగ్ కేంద్రాల్లో వైసీపీ కుమార్గులు దౌర్జర్యకారులు రెచ్చిపోయారు రెచ్చిపోయారు ఇష్టారాజ్యం కాకపోతే ఎవరో కూడా ఏమి చేసినా ప్రజాస్వామ్యం ఓటర్లు భయపడాలంటుకున్నారు ఓటు హక్కును వినియోగించుకున్నారు ఉదాహరణకి నాకు సత్తనపల్లి నియోజకవర్గంలో రాజపాలెం మండలంలో ఎన్నిబిట్లలో ఎదురైన సంఘటన నేను ఎప్పుడు నలభై సంవత్సరాల రాజకీయంలో నా ఎదురుకొచ్చి వచ్చిన చేతులు లేడంతో నేను దుబాగాన్ని దౌర్జాన్ని ప్రోత్సహించడం ఎవరు వాడు అలాంటిది ఇనుమెంట్ల పోలింగ్ బూత్ అరవై అరవై ఒకటి అరవై రెండు అనుకుంటారు బూతులు అనుకుంటారు దౌర్జన్యం చేస్తున్నారు బెదిరిస్తున్నారు ఓటర్లు అని చెప్పి ఎవరు వస్తే నేను అక్కడక్కడలో ఉన్నాను వెళ్ళారు వెళ్ళేప్పటికీ ఇది జరుగుతుంది నేను పోలింగ్ బూత్లోకి వెళ్ళేసరికి పోలింగ్ అధికారులు కూడా వాళ్ళు సైకిల్ చేస్తున్నారు వాడు వచ్చి ఓటర్ వస్తాడు స్లిప్ లాక్కుంటారు పోయి ఉండేది వస్తారు తీరుకోమంటారు జరుగుతుంది అన్నమాట ఏమని ప్రశ్నిస్తే అవంతరం దౌర్జన్య పై నుంచి దానికి కూడా కిటికీలో నుంచి తలుగురు లోపల నుంచి దొరుకుతారు